డామినేషన్ తప్ప డిఫీట్ తెలియని మన టీమిండియా ఒక మ్యాచ్ కాదు సిరీస్ ఓడిపోవడానికి రీజన్ ఏంటి? థర్డ్ వన్డేలో మన వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి? ఈ సిరీస్లో విరాట్ కోహ్లీ క్రియేట్ చేసిన రికార్డ్స్, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి cricket review and analysis video నేను చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి. మన వాళ్ళు ఓడిపోవడానికి మెయిన్ రీజన్స్ చూసే ముందు ఒకసారి మన ప్రీవియస్ వీడియోని రివైండ్ చేసుకుందాం. ఎందుకంటే మనం హండ్రెడ్ పర్సెంట్గా ఏమనుకున్నామో అదే జరిగింది. ప్రీవియస్ వీడియోలో టాస్ గెలిచి మన వాళ్ళు బౌలింగ్ తీసుకోవాలని చెప్పారు. ఇది కరెక్ట్గానే చేశారు. బట్ Daryl Mitchell అవుట్ చేయడంలో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఫిలిప్స్ కూడా మిచెల్కి సపోర్ట్ ఇచ్చాడు. ఫస్ట్లో ఎర్లీగా వికెట్స్ తీసినా సరే వీళ్ళ పార్ట్నర్షిప్ బ్రేక్ చేయడంలో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. పూర్తిగా అటాక్ చేయకుండా మంచి బాల్ని జాగ్రత్తగా ఆడుతూ ఛాన్స్ దొరికినప్పుడు బౌండరీస్ కొడుతూ స్ట్రైక్ రొటేట్ చేశారు. ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్షిప్ ఎలా బిల్డ్ చేయాలో అలా బిల్డ్ చేశారు. పార్ట్నర్షిప్ ని బ్రేక్ చేసినా సరే అప్పటికి చాలా లేట్ అయింది. Almost two hundred runs partnership build చేశారు. మన వాళ్ళు బౌలింగ్లో ఎక్కువ మిస్టేక్స్ చేయలేదు. But New Zealand batting New Zealand batting కూడా కాదు, Mitchell and Phillips partnership match మొత్తాన్ని టర్న్ చేసింది. న్యూజిలాండ్ టీంని త్రీ హండ్రెడ్ లోపు రెస్ట్రిక్ట్ చేయాలని అనుకున్నా, బట్ త్రీ హండ్రెడ్ కొద్దిగా త్రీ హండ్రెడ్ థర్టీ సెవెన్కి వెళ్ళింది. అయినా సరే మన వాళ్ళు బ్యాటింగ్ జాగ్రత్తగా ఆడితే ఈ పిచ్లో ఈజీగా చేస్ చేయవచ్చు. బట్ ఎర్లీగా వికెట్స్ కోల్పోయారు. తర్వాత వచ్చిన నితీష్ విరాట్కి సపోర్ట్గా ఉన్నాడు. అనుకోకుండా రాంగ్ టైంలో అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన జడేజా ఎక్కువసేపు గ్రీజ్లో లేడు. బట్ ఊహించని విధంగా హర్షిత్ రాణా బ్యాటింగ్లో కుమ్మేశాడు. విరాట్ ఒంటరి పోరాటం చేస్తుంటే విరాట్గా తోడుగా నిలిచాడు అనుకునే టైంకి లాస్ట్ మినిట్ లో హర్షిత్ రాణా కూడా అవుట్ అయ్యాడు. హర్షిత్ రాణా అవుట్ అవగానే మనం నైన్టీ పర్సెంట్ మ్యాచ్ ఓడిపోయాం. కనీసం హర్షిత్ రాణా అవుట్ అవ్వకపోయినా సరే మనం మ్యాచ్ ఈజీగా గెలిచేవాళ్ళం. మన వాళ్ళు ఎర్లీగా వికెట్స్ కోల్పోవడం వల్లే మనం మ్యాచ్ ఓడిపోయాం. హర్షిత్ రాణానే ఫిఫ్టీ రన్స్ యాడ్ చేసినప్పుడు మిగతా వాళ్ళు జాగ్రత్తగా ఆడుంటే కనీసం ఒక ఫార్టీ టు థర్టీ రన్స్ అన్న యాడ్ చేసేవాళ్ళు, ఈజీగా గెలిచేవాళ్ళం. మనం సెకండ్ ఇన్నింగ్స్ లో చూసినప్పుడు కూడా బాల్ బ్యాట్ మీదకి వచ్చి బ్యాటింగ్ చేయడం కూడా ఈజీగా ఉంది. బట్ మన వాళ్ళు రాంగ్ షాట్ సెలక్షన్ వల్లే అవుట్ అయిపోయారు. న్యూజిలాండ్ టీం స్లోగా ఆడుతూ కన్సిస్టెంట్ గా స్ట్రైక్ రొటేట్ చేసి బౌండరీస్ తో రన్ రేట్ ముందుకు తీసుకొని వెళ్లారు. కానీ మన వాళ్ళు అలా చేయలేకపోయారు. అలా చేసే టైంకి ఆల్మోస్ట్ ఫోర్ వికెట్స్ కోల్పోయాం. ఇంకో reason New Zealand fielding. New Zealand చాలా బౌండరీస్ ని ఆపేశారు. దానివల్లే మనం ఒక twenty to thirty runs short అయ్యాం. అఫ్ కోర్స్ మన వాళ్ళు బాగానే చేశారు. బట్ న్యూజిలాండ్ చేసినంత టాప్ నాచ్ ఫీల్డింగ్ అయితే మన వాళ్ళు చేయలేదు. మన వాళ్ళు కొన్ని మిస్ ఫీల్డ్స్ చేశారు అండ్ ఒక క్యాచ్ కూడా డ్రాప్ చేశారు. న్యూజిలాండ్ బౌలర్స్ ని అబ్జర్వ్ చేసిన ఒక్క లెనెక్స్ తప్ప మిగతా వాళ్ళంతా కూడా సిక్స్ కన్నా ఎక్కువ ఎకానమీతోనే బౌలింగ్ వేశారు. ఫోర్ ఓవర్స్ లో ఫార్టీ వన్ రన్స్. వికెట్స్ ఉంటే ఈజీగా స్కోర్ చేయవచ్చు. న్యూజిలాండ్ కి వికెట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు లాస్ట్ లో ఈజీగా రన్స్ స్కోర్ చేశారు. మన వాళ్ళు ఎర్లీగా అవుట్ అయ్యారు కాబట్టి మనం ఓడిపోయాం. మన వాళ్ళు చేసిన మిస్టేక్స్: న్యూజిలాండ్ ని త్రీ హండ్రెడ్ లోపు రిస్ట్రిక్ట్ చేయకుండా ఉంటాం, పార్ట్నర్షిప్ ని బ్రేక్ చేయకుండా ఉంటాం, జడేజాని ఎర్లీ ఓవర్ లో తీసుకొని రాలేదు. అఫ్ కోర్స్ ఇదంత ఇంపార్టెంట్ కాకపోయినా సరే ఇది కూడా ఒక చిన్న రోల్ ప్లే చేసింది. Daryl Mitchell మనకి హెడ్ ఏక్ అని తెలిసి కూడా అవుట్ చేయలేకపోవటం. అఫ్ కోర్స్ మీరు అనుకోవచ్చు మన వాళ్ళు ట్రై చేశారని. ట్రై చేయడం కాదు, సక్సెస్ అవ్వాలి. కనీసం మిచెల్ ని కాకపోయినా ఫిలిప్స్ నైన్ అవుట్ చేయాల్సింది. ఈ మ్యాచ్ ఓడిపోవడం వల్ల సెవెన్ కి సెవెన్ మ్యాచెస్ గెలిచిన రికార్డు కూడా బ్రేక్ అయింది. వన్డేలో నెంబర్ వన్ టీం అయినా సరే మ్యాట్ హెన్రీ, రచిన్ రవీంద్ర, కేన్ మావా, మిచెల్ శాంట్నర్ లేని టీం చేతిలో సిరీస్ ఓడిపోయాం.
ఈ సిరీస్ వల్ల ఏమైనా యూజ్ ఉందంటే మనం ఒక బీస్ట్ విరాట్ ని చూసాం. రికార్డ్స్ మీద రికార్డ్స్ క్రియేట్ చేశాడు. Fastest twenty eight K runs చేసిన ప్లేయర్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. వన్డే cricket లో నెంబర్ త్రీలో ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో రిక్కీ పాంటింగ్ ని క్రాస్ చేశాడు. న్యూజిలాండ్ మీద ఎక్కువ సెంచరీస్ చేసిన ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. అండ్ ఫైనల్ గా జూలై ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత మళ్ళీ వన్డేలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కి రీచ్ అయ్యాడు. ఇలా చాలా రికార్డ్స్ క్రియేట్ చేశాడు. వన్డే మ్యాచెస్ కంప్లీట్ అయ్యాయి. ట్వంటీ ఫస్ట్ నుంచి టీ ట్వంటీ మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. అవి ఎలా ఆడతారో చూడాలి. T twenty matches review and prediction కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీ cricket updates ఇస్తూ ఉంటా. మన వాళ్ళు ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటో కామెంట్ చేయండి.